ఉత్తీర్ణులైనందుకు ఈ పాప నుంచి ప్రతిభ ఎలా సాధించింది, ఏ విధంగా సాధించింది, ఒక రెండు మాటలు చెప్తూ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం ఏ విధంగా కూడా ఉందని ఒక రెండు మాటలు అందరికీ తెలపవలసిందిగా కోరుచున్నాను.
నా జీవితంలోనే ఇదే ఫస్ట్ టైం నేను ఒక ప్రైజ్ తీసుకుంటుండేది, ఒక గిఫ్ట్ సాధించిండేది. చిన్నప్పటి నుంచి నేను ప్రతి దాంట్లో ఒక average student, below average, average కూడా కాదు, బిలో యావరేజ్. మా అమ్మ మా నాన్నని అందరూ అనేవాళ్ళు, "మీరు చదువుకోలేదు, మీ పిల్లలు కూడా చదవరు" అని చెప్పి. నేను ఎప్పుడు చదువుతుండలేదు. కాకపోతే నేను అందరికీ ఒకటి ప్రూవ్ చేయాలనుకున్నాను. తల్లిదండ్రులు చదువుకోకపోయినా వాళ్ళ తెలివితేటలు, చదువు అనేది ఒక డిగ్రీతోనే కాదు, మన సంపాదన బట్టి కూడా ఉంటుంది, మన సంస్కారాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆ విషయంలో మా తల్లిదండ్రులు CA కన్నా అత్యుత్తమైన డిగ్రీని సాధించినారు. నేను ఒకటి డిసైడ్ అయినాను, డిగ్రీ కావాలి కాబట్టి కామర్స్లోనే highest and toughest CA కోర్స్ని క్రాక్ చేయాలి అని అనుకున్నాను. చాలా సార్లు ఈ CA జర్నీలోనే చాలా ఒడిదుడుకులు, మళ్ళీ అవమానాలు ఫేస్ చేసినాను. నా 6 ఏళ్ల శ్రమ, ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నో కన్నీళ్లు ఈ CA degree నాకు అందించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి నన్ను ఇంతలా గుర్తించిన మా ఆర్యవైశ్య సంఘంకి, మళ్ళీ మా శేఖర్ అంకుల్కి, మిగతా పెద్దలందరికీ కూడా నా ధన్యవాదములు. Thank you.
చాలా బాధాతప్త హృదయంతో ఎంత కష్టపడ్డాను, తల్లిదండ్రుల ప్రోత్సాహం ఎంత, నా ప్రతిఫలం ఎంత అని మీ అందరికీ తెలిపింది. తల్లిదండ్రులు చదువుకుంటే పిల్లలు ఉత్తీర్ణులు అవుతారనేది ఎక్కడా లేదు. పిల్లలు ప్రతిభ ఉంటే ఏమైనా సాధించగలము అని ఆ పాప ఈరోజు మాటల ద్వారా తెలిపింది. మనం కూడా శ్రమించి ఏ ఫలితాన్నైనా సాధించవచ్చు. ఆ అమ్మాయి ఆ విషయాన్ని నిరూపించింది. అదేవిధంగా అందరూ పిల్లలు గమనించి ఇదే విధంగా ప్రతిభ సాధించి మన ఆర్యవైశ్యుల్లో అందరికంటే ఉత్తీర్ణులైన వాళ్ళు, చదువులోన వ్యాపారంలోన అందరూ ముందుంటామని ఆర్యవైశ్య సంఘం తరపున కోరుకుంటున్నాను. వారు ఆర్యవైశ్య సంఘానికి ప్రతి విషయంలోనూ ముందుండి ప్రతి ఒక్క సహాయ సహకారాల్లో వాళ్ళ యొక్క చిరు సన్మానం.
కరెక్ట్ చెప్పిన. ఓ, ఇద్దరు ఏమట్లా రెండు వచ్చినాయి? ఇద్దరు.
కంప్లీట్ చేశారు. వారు రాయదుర్గంలో ఒక ఆఫీస్ పెట్టండి.
మాటలు మాట్లాడ.
డబ్బులు.
మీరే ఒరే,
వాళ్ళకి రేకులకుంట సత్యనారాయణ మరియు రేకులకుంట శ్రీనివాసుల ఫ్యామిలీ వాళ్ళు కూడా చిన్న గిఫ్ట్ని అందజేస్తూ ఉన్నారు, స్వీకరిస్తూ ఉన్నారు.
Okay, thank you.
అందరికీ విద్య చాలా అవసరమైండేది. బాగానే పర్ఫార్మెన్స్ చేశారు. అయితే నేను అందరినీ ఒకటే సవినయంగా కోరుతున్నాను, విద్యతో పాటు పిల్లలకి కాస్త వినయాన్ని కూడా దయచేసి ప్రతి తల్లిదండ్రులు నేర్పించండి. మీ అందరినీ నేను ఏమి కోరను, ఇది ఒక్కటి కోరతా, వినయం అనేది మాత్రం కాస్త నేర్పించండి. ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు, అందరూ ఉన్నారు, లేదని చెప్పట్లేదు. విద్యతో పాటు కాస్త వినయాన్ని కూడా అలవాటు చేయించండి. దయచేసి మిమ్మల్ని అందరినీ ఇదే కోరుతున్నాను. Thank you so much.
గారు, రేకులకుంట సత్యనారాయణ గారు.
లో సీట్ను సాధించినటువంటి, మన ఫ్రీ సీట్ సాధించినటువంటి మన కొంజేటి నటరాజ్ గారి కూతురు కొంజేటి కె నిషిత ఈరోజు మనకు MBBS free seat సాధించడం జరిగింది. ఆ పాప భవిష్యత్తులో మంచిగా చదివి వారి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆ వాసవి మాతను మనసారా కోరుకుంటున్నాం.
కానుకనిస్తూ ఉన్నారు, స్వీకరించాల్సి.